कस्तूरी तिलकं ललाटपटले वक्षस्थले कौस्तुभा नासाग्रे वरमौक्तिकं सर्वा।
मातृका मंडल स्थापन करने को कहा है, यहाँ मातृका मंडल स्थापन करके अपने अपने कुल स्वामिनी का जाप करके यहाँ पे हम उनकी पूजा करके उनको आमंत्रण देंगे और उनको कुल स्वामिनी को कहेंगे कि हे देवी, आप यहाँ आइए, हम इस कार्य में सहभागी।
स्थापयामि। भूर्भुवस्वाहा जयायै नमः। जयामावाहयामि स्थापयामि। भूर्भुवस्वाहा देवसेनायै नमः। देवसेनामावाहयामि स्थापयामि। ॐ भूर्भुवस्वाहा। हे कुलस्वामिनिका अम्बे एक करे उदास न करे भक्तासी हाथी।
संभृतं बृहदाज्यं तस्मात् सर्वेषु भयाददाः। ब्राह्मणोऽस्य मुखमासीद्बाहुराजन्यः कृतः। चन्द्रमा मनसो जातचक्षुः सूरजो अजायत। नाभ्या आसीदन्तरिक्षं शीर्ष्ण्योर्द्यौः समवर्तत। यत्पुरुषेण हविषा देवाग्न्यमतन्वत। तानि धर्माणि प्रथमानि आसन्न। अद्भ्यः संभृताः पृथिव्यैरसाच्च विश्वकर्मणः। सदाधारपृथिवीन्द्यामुदे मयस्मै देवाय हविषा विधेम। श्रीश्च ते लक्ष्मीश्च दुर्या बहुरात्रे वार्षिवे नक्षत्राणि
निरूपमश्विनौ व्याप्तम्।
द्यौः शान्तिरन्तरिक्षं भयन्नः पशुभ्यः।
మీరు ఆశీర్వాదం ఇస్తారు, మేము ఇస్తున్నాం.
स्वस्तिस्तु ते कुशलमस्तु चिरायुरस्तु भ्रुवाजेतिरस्तु धनधान्य समृद्धिरस्तु। स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः।
स्वस्ति नो बृहस्पतिर्दधातु।
एकादश।
ఎల్బీ నగర్ నియోజకవర్గంలో చంపాపేట్ డివిజన్లో రాజిరెడ్డి నగర్లో అనంతమ్మ గారు, అన అనంతలక్ష్మి అమ్మగారు పర్యవేక్షణలో సాయిబాబా టెంపుల్ గతంలో నిర్మాణం చేసుకోవడం, ఈరోజు ద్వారకామాయి ప్రారంభోత్సవానికి ఆమె చేసిన కృషి నిజంగా మరవలేనిది. ఆమె ఆమెతో పాటు ఆమె కుటుంబ సభ్యులు, కాలనీ పెద్దలు అందరి సమక్షంలో సాక్షాత్తు షిరిడి క్షేత్రం నుంచి బాబా భక్తులు, అక్కడ బాబాకు నిత్యం పూజలు చేసే పూజారులు వచ్చే ఈరోజు ద్వారకామాయి శంకుస్థాపన చేసుకోవడం నిజంగా శుభసూచకం ఈ ప్రాంతానికి. అందరూ కూడా సాయి సన్నిధిలో ఉండి అత్యంత భక్తి శ్రద్ధలతో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం, దానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ పూజారుల ఆశీస్సులు ఇప్పించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు, రాజిరెడ్డి నగర్ కాలనీ పెద్దలకు, ప్రతి ఒక్కరికి, మన బబ్బర్ బాయ్తో పాటు అందరు వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై బోలో శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై.
మేడం ఇటు కొంచెం ఇటు రావాలి. వెయిట్ వెయిట్ మ్యామ్, అలాగే ఉండండి.
లక్ష రూపాయలు ఇస్తే నీకు అరవై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు ఏం చేయించుకుంటావు అది చేయించుకో, అది కూడా నా పేరు.
थाली ले, पूजा का थाली लेके, पूजा का थाली लेके फोटो के पास जाओ।
ఆ విధంగా ఆవిడ కోరిక మేరకు కూడా ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు అరవై వేలు అరవై వేలు సమర్పించడం జరిగింది. తర్వాత మిగతా నలభై వేలు కూడా ఈ చావడి మండపానికి అయితేనేమి ఏదో విధంగా మొత్తానికి వారి పేరు ఇక్కడ ఉండేటట్టుగా మనం చేద్దాం. మొత్తానికి వారు ఒక లక్ష రూపాయలు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. వారికి చెప్తాను చెప్తాను వారికి వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మరి మరి ఈనాడు ప్రతిష్టాపన అయినటువంటి ద్వారకామాయి బాబాని వేడుకుందాం అందరం కూడా. ఓం సాయిరామ్ అండి. Thank you very much Uppala Srinivas గారు. లక్ష్మీ ప్రసన్న గారు బిఎన్ రెడ్డి నుంచి ex ex corporator madam madam గారు మన మందిరానికి ఇచ్చడమే భక్తులే కాకుండా నాకు మంచి ఫ్రెండ్ కాబట్టి మేడం ఇక్కడికి ఈ విధంగా విచ్చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. గురూజీ.